విరచి తన శిష్యులకిచ్చి, తీసుకుని తినుడి, ఇది మీ కొరకు ఇయ్యబడుతున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన గిన్నెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని వారికిచ్చి, దీనిలోది మీరు త్రాగుడి, ఇది పాప పరిహారము కలుగుటకై మీ కొరకును అనేకుల కొరకును చిందింపబడుచున్న క్రొత్త నిబంధన యొక్క నా రక్తము. ఇది మీరు త్రాగున్నప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. ఆమేన్. ప్రభువా, నీ మరణం స్మరించున్నాము, నీ పునరుత్థానమును ఒప్పుకొనుచున్నాము,
నీ రెండవ రాకడ కొరకు ఎదురు చూచుచున్నాము. క్రీస్తు నీకు మహిమ కలుగునుగాక.
కనికరముల మా తండ్రి, మేము విరుచురొట్టె క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకుంటున్నట్లును, మేము దీవించు పాత్ర క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకుంటున్నట్లును, మమ్మను రొట్టె ద్రాక్ష రసములోను ఈ ఈవులు నీ పరిశుద్ధాత్మ చేత పరిశుద్ధపరచుమని నిన్ను బహువినయముతో బ్రతిమాలుకొనుచున్నాము. ఆయనతో ఐక్యపడి ఏక విశ్వాసం గలవారమై ఉండునట్లును, శిరసయుండు మా ప్రభు అయిన క్రీస్తునందు అన్నిటిలో ఎదుగునట్లును అనుగ్రహించుము. సర్వశక్తిగల తండ్రి, ఆయనతో పరిశుద్ధాత్మ ఐక్యమునందు నీకు సమస్త ఘనతయు మహిమయు ఆయన ద్వారానే యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. అందరం కలిసి ప్రభు ప్రార్థన చెప్పుదాము. పరలోకమందున మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకము నెరవేర్చున్నట్లు భూమి నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించము. మమ్ములను శోధనలో తప్పించము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి. ఆమేన్.
వినయ సామీప్య ప్రార్థన చెప్పుదాము. కనికరము గల ఓ ప్రభువా, మేము
మా స్వనీతిని కాక నానా విధములైన నీ గొప్ప కనికరములే నమ్ముకొని ఈ నీ బల్ల ఎద్దుకు రాతెగించితిమి. నీ బల్ల కింద పడి ఉన్న ముక్కలు ఏరుకున్నంత యోగ్యత గల వారము కాము గాని నీవెప్పుడును కనికరించు లక్షణము కలిగి మార్పు లేని ప్రభుడువై ఉన్నావు. కాబట్టి కృప ప్రభువా, మా పాపపు శరీరాత్మలు నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన శరీర రక్తముల చేత శుద్ధి చేయబడినట్లు మేము ఆయనలోను ఆయన మాలోను ఎల్లప్పుడూ నివసించినట్లు తగిన రీతిగా ఆయన శరీరము తినుటకును ఆయన రక్తము త్రాగుటకును మాకు కృపను అనుగ్రహించుము.
మన విరుచురొట్టే క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకున్నట్టయే
దేవుని జనులకే దేవుని పదార్థములు.
లోక పాపమును మోసుకొని పోవు
దేవుని గొర్రెపిల్ల మమ్మను కనికరించుము. లోక పాపను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల మమ్మను కనికరింపుము. లోక పాపను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నీ సమాధానం మాకు దయచేయుము.
ప్రభు యొక్క శరీరక్తంలో పాలు పొందుటకు ప్రభు బల యొద్దకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. విశ్వాసముతో కూడి రండి.
మన యేసు మరణ స్మరణ విందులో పాలు కొనరండు ప్రియులారా, వినయ మానసులై మన దోష క్షయమెల్ల తన మీన ధరించ కొని మనలాగా నాయన పడిన శ్రమలేంచి మన యేసు మరణ స్మరణ విందులో పాలు కొనరండు
ప్రియులారా, వినయ మానసులై.
మరలా మన మధ్య
ఆత్ముడరుదేంచ వరకాయ
నను మనము మరవకుండుటకై స్థిర భక్తి నాతని జరిగింపవలెనంచు గురుతరంబగునాజ్ఞ నెరపిత జనిగాన మన యేసు మరణ స్మరణ విందులో పాలుగొనరండు ప్రియులారా వినయ మనసులై. తినుడి దీన దివ్య తనువంచునొక
రోటి యను వ్రచి ప్రభువిచే బంధు త్వతికి ఘన శ్రద్ధ దానికై కొని మనము భుజింప నొనగూడు.
నను జయ జీవ మనుమానమిక నేలా మన యేసు మరణ స్మరణ విందులో పాలు కొనరండు ప్రియులారా వినయ మనసులై. ఆ రీతి నిజ రక్తధారాయై
ఆరాయే వెలయోద్ర క్షారసమోని చేని పారాగొనుడనోచు
విభవ
గోయ మనకోచి దూరమ జీవంపు ద్వారాలు భవమందు మన యేసు మరణ స్మరణ విందులో బాలు గొనరండు ప్రియులార వినయ మానసులై.
తినవాడో దైవ భయంబులే కాయ ను భావించు వానిక శుభము నా మీద విభవ గోరు భయంబు చేకూరు శుభము వానికి నిప్పుడు లభింపదని తెలిసి.